మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సాకేత. శ్రీకృష్ణ జన్మాష్టమి ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి ప్రాధాన్యత వివరించడానికి మనతో ఉన్నారు బ్రహ్మశ్రీ పాలెపు చంద్రశేఖర్ శర్మ గారు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారిని అడిగి వారి మాటల్లో అన్ని వివరాలు తెలుసుకుందాము రండి. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, చాలా మందికి ఇష్టమైనటువంటి వెన్న దొంగ కృష్ణయ్య, మన ఒక సనాతన సాంప్రదాయానికి ఆయన ఒక దిక్సూచి.
అవును అవును.
అలాంటి ఒక వ్యక్తి గురించి శ్రీకృష్ణ జన్మాష్టమికి సంబంధించినటువంటి ప్రాముఖ్యత, దీని వెనుక ఉన్నటువంటి కథ మీ మాటల్లో.
వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. sumantv ప్రేక్షకులకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలతో క్రోధినామ సంవత్సరములో ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి 27వ తేదీ మంగళవారం వస్తూ ఉంది. అయితే ఈసారి విశిష్టత ఏమిటంటే వైష్ణవ సంప్రదాయంలో, శైవ సంప్రదాయంలో అందరికి ఒకటే రోజు వస్తున్నది.
ఓ,
ఆ శ్రీకృష్ణాష్టమి ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క రోజుగా ఉంటుంది కాబట్టి.
ఒకరోజు వస్తూ ఉంటుంది. అవును.
కానీ ఈసారి మాత్రం మనకు ఒకటి అష్టమి తిథి, తర్వాత రోహిణి నక్షత్రం, రెండు ఒకటే రోజు వస్తున్నాయి కాబట్టి 27వ తేదీ మంగళవారం ఉదయం 7:02 దాకా అష్టమి తిథి, అంటే మార్నింగ్ మనకు అష్టమి తిథి ఉన్నప్పుడు అదే తిథి ఉంటుంది కాబట్టి రోహిణి నక్షత్రం రాత్రి దాకా ఉంది.
ఉదయతిథి ప్రకారం. ఓకే.
కాబట్టి మనము ఉట్లు కొట్టే పండుగ, తర్వాత ఆ రోజు చేసుకోవాల్సినటువంటి పండుగ అంతా కూడా మనకు ఒకే రోజు ఈసారి రావడం చాలా విశేషం.
అవును, ఒకే రోజు
అయితే ముఖ్యంగా మనకు శ్రీకృష్ణుడు అంటేనే ఎన్నో రకాల ఆయన పేరు మనకు తెలుసు. ఎందుకంటే కృష్ణస్తు స్వయం భగవాన్, కృష్ణుడే స్వయంగా దేవుడు. తర్వాత కృష్ణ అనే శబ్దంలో కర్షతీతి ఇతి కృష్ణ అని ఒక అర్థం ఉంది. అంటే అందరి కష్టాలను, అందరి బాధలను లాక్కుని సుఖాన్ని ఇచ్చేవాడు కృష్ణ పరమాత్మ. అయితే రాముడి జన్మం వేరు, కృష్ణుని యొక్క అవతారం వేరు. రాముడు చేసింది మనం చేయవచ్చు, కానీ కృష్ణుడు చేసింది మనం చేయలేదు.
చేయలేము.
అందుకే పూర్వీకులు ఏం చెప్తారంటే రాముడు చేసింది మనం చేయవచ్చు, కృష్ణుడు చెప్పింది వినాలి. ఎందుకంటే అతడు గీతాచార్యుడుగా భగవద్గీతను కూడా అర్జునుడికి చెప్పాడు కాబట్టి మరి ఇప్పుడు అది మనకు అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పే ఏకైక గ్రంథం భగవద్గీత. అయితే ఇంకొక గమ్మత్తు ఏమిటంటే కృష్ణ పరమాత్మ యొక్క అందాన్ని చూసి గోపికలు ప్రేమించారు. కానీ అసలు అందంలో ఉన్నటువంటి రహస్యం ఏమిటంటే శ్రీకృష్ణ పరమాత్మ లలితాదేవి యొక్క ప్రతిరూపం.
ఈ విషయం ఎవరికి తెలియదు.
ఓహో.
ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్మ లలిత అమ్మవారి యొక్క అందం సమ్మోహన రూపంలో ఉంటుంది కాబట్టి ఆ అమ్మవారి యొక్క అవతారంగా కొన్ని పురాణ గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి లలితాదేవి యొక్క సమ్మోహన రూపం శ్రీకృష్ణ పరమాత్మ. అందుకే అన్నమయ్య కూడా తన యొక్క అన్నమాచార్య కీర్తనలో ఏం చెప్తాడంటే, సతులార చూడరే శ్రావణ బహుళ అష్టమి, కథలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు, పుట్టేయప్పుడే చతుర్భుజాలు శంఖచక్రాలు ఎట్టు ధరించించరే ఈ కృష్ణుడు, అట్టి కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుట ఉన్నాడు ఈ కృష్ణుడు అని చెప్పేసి చక్కగా అన్నమయ్య వర్ణించాడు.